ఎంత చక్కటి వాక్యం అంటున్నారు. కానీ గోడ దాటంగానే వాడు వచ్చి కూర్చుంటానికి చోటిస్తున్నారండి. గోడ దాటంగానే ఏదో లాభం అవపడంగానే, ఏదో ఆశీర్వాదం కనపడంగానే, ఏదో మేలు వస్తుంది అనుకోగానే దానికి లొంగిపోతున్నటువంటి జీవితాలు. ఒకరు సుఖానికి, ఒకరు సంతోషానికి, ఒకరు మందుకు, ఎందో ఒకరు పొందుకు అన్న ఒక మనిషి నమ్ముకున్న కూడా ఎంతో మంది పాపములో పడిపోతారు. దేవుడు చేది మంచి శత్రు చేసి ఎందంటే ఒక విశ్వాస రకాగదని శత్రువుడు పన్నాగం పడుతున్నాడు. క్రీస్తునందు ప్రియులారా గమనించండి, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన వారు గనుక నిష్కపటమైన ప్రేమ, నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యవాక్యమునకు విధేయులవుట చేత మీ మనసులు పవిత్రపరుచుకున్న వారు ఒకరితో ఒకడు హృదయపూర్వకముగా మిక్కటమైన మిక్కటముగాను ప్రేమించుకునండి. దేవునికి స్తోత్రం. ఇంకా చూసినట్లయితే క్రీస్తు ప్రియులారా, మీకు అర్థం కావాలంటే ఇంకా లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనములో దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు వచనము దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మాట్లాడాలి.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక నిన్ను కమ్ముకొనును గాక గనుక కమ్ముకొనును గనుక
సర్వోన్నతుని శక్తి నిన్ను నిన్ను సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొందును కనుక
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
దేవుని కుమారుడనబడును.
గమనించండి, ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే యేసుక్రీస్తు జనన విధానం గురించి మాట్లాడుతున్నాం. యేసుక్రీస్తు పుట్టుక ఇక్కడ కనబడుతుంది. మరియమ్మ ప్రదానము చేయబడ్డది. ప్రదానం చేయబడిన పిమ్మట దేవదూత వచ్చి, ఇదిగో నీ యొక్క గర్భమున మరి దేవాదేవుడు పుట్టబోతున్నాడు అని చెప్తే అంటుంది, ఎట్లా ఇది నాకెట్లా, నేను ఏ పురుషుణ్ణి ఎరగనిదని చెప్తున్నది. హల్లెలూయా. ఈ సమయం అదే సర్వోన్నతుని శక్తి ఏం చేయాలా?
కమ్ముకొనును.
సర్వోన్నతుని శక్తి మరియమ్మను ఏం చేసిందండి? కమ్ముకున్నది అంతే. సర్వోన్నతుని శక్తి ఎప్పుడైతే మరియమ్మను కమ్ముకుందో ఆమె గర్భము గర్భము దాల్చింది. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, వాక్యము మనందరినీ కమ్ముకునాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
వాక్యం మనందరినీ ఏం చేయాలా? అర్థమవుతుందా? అక్కడ మరియమ్మ గర్భము దాల్చడానికి పురుష ప్రమేయంతో కాదు, యేసు ప్రభువుని కంటానికి పరిశుద్ధాత్మ శక్తి ఆమెను ఏం చేసింది? కమ్ముకుంది, గర్భం దాల్చేసింది. ఈరోజు ప్రియులారా, దేవుని వాక్యము మనలో మొత్తము కమ్ముకోవాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఏ విధముగా చూసినా దేవుని వాక్యము, దేవుని మాటలు, దేవుని గురించి మాత్రమే మన బ్రతుకులో కనపడాలి తప్ప లోక సంబంధమైంది, దేవునికి అయిష్టమైంది, శత్రువు పెట్టేటువంటి ఏ తలంపు మనలో కనపడకూడదని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎంతమందికి అర్థమవుతుందో, ఎంతమందికి అర్థమవుతుందో నాకు నాకు తెలియదు, కానీ ఇది చాలా విలువైనటువంటి మాటలు. దేవునికి స్తోత్రం. చూడండి, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది వచనం.
దేవుని మూలముగా పుట్టిన
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచున్న గనక. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మేపడదాం. ఏం నిలుస్తుందండి? ఏం నిలుస్తుంది? దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఏమున్నదట?
ఆయన బీజము నిలుచును.
ఆయన బీజము నిలుస్తుంది.
బీజము
దేవునికి స్తోత్రం. దేవుని వాక్యముగా పుట్టిన వానిలో ఏముందట? ఆయన బీజము నిలుచుని కనుక వాడు పాపము చేయడు.
చేయడు,
వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చెయ్య జాలడు.
జాలడు.
ఈరోజు నువ్వు పాపము చేస్తున్నావంటే, ఈరోజు నీకు ఇష్టమైన లోక సంబంధమైన జీవితములో నువ్వు ఆనందిస్తున్నావంటే నా దేవుని బీజము నీలో లేదో. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, నీ ఇష్టానుసారంగా ఎంజాయ్ చేయడానికి దేవుని బీజము, దేవుని వేరు నీలో లేదు కనుకనే నీవు పరిగెత్తుతున్నావు నీ ఇష్ట కోరికలను నెరవేర్చుకోవటానికి.
ఎస్, నీ కోరికలు నెరవేర్చుకోవాలంటే, నువ్వు జలసా చేయమంటే చేయాలనుకుంటే లోకములో ఉండి చేయి, సమాజములోకి వెళ్ళి చెయ్యి. ఎంతమంది లేరు సమాజములో? ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎంతమంది లేరండి? మన కళ్ళ ముందు కనబడతలేరా? ఎస్, కనబడుతున్నారా లేదా చెప్పండి? సమాజంలో ఎంజాయ్ చేసిన వాళ్ళు కనబడతలేరా? ఎవరు ఇష్టం ఉన్నటువంటి బతుకు వాళ్ళు బతుకుతున్న వాళ్ళు కనబడతలేరా మనకి? ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని బిడ్డగా చాలా మంది అవుతావు. మరేంటి నీ ఆట ఏంటి? మన ఆట ఏంటంట? మన ఆట ఏంటిది కదా కదా అండి? సమాజములో ఉన్నటువంటి ఎంజాయ్ ఎంజాయ్ నేను చేయాలంటే మన దేహం సుఖము కోరినా, మన దేహం సంతోషము కోరినా, మన దేహం పానము కోరినా, మన దే మన దేహం జలసా జీవితము కోరినా సమాజంలో వెళ్ళి ఎంజాయ్గా. ఇప్పుడు ఎవరిని ఏమైంది రోజులు కావివి నా ఇష్టం. నువ్వెవరు నువ్వెవరండి అంటా నీకు అంటారా లేదా? అవును. మరి మరి దేవుణ్ణి నమ్ముకొని ఇదంతా చేయడానికి ఏం కర్మ నీకు? ఎందుకు ఎందుకండి ఎంజాయ్ చేయాలంటే సమాజంలో ఉండి ఎంజాయ్ చేయి, దేవునికి స్తోత్రం. కానీ ప్రభువును కలిగి ఒక ఒడంబడికలోనికి వచ్చి, ఒక క్రీస్తు దగ్గరికి వచ్చి నాకు అది కావాలి ఇది కావాలంటే మన తాత ఆయన మన తాత సంపాదించిన ఆస్తి అండి దేవుడు అవునా కాదు కదా? ఎన్ని రోజులు మరి ఈ నాటకాలు మనకి మనకి ఎన్ని రోజులు ఈ నాటకాలు? పూర్తిగా అల్ల ఉండి ఎంజాయ్ చేస్తలేవు, పూర్తిగా ఇళ్ళ ఉండి ఎంజాయ్ చేస్తలేవి. ఇళ్ళ ఏమి ఎంజాయ్ ఉందయ్యా అంటే చేసేటానికి మాత్రమే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. ఇలా ఎంజాయ్ చేసేటానికి మాత్రమే తెలుస్తుంది, అటు ఇటు ఏమీ తెలియదు కదా, అటు ఇటు ఏమి తెలియదు. ప్రియమైన వాళ్ళ దేవుడు అంటున్నాడు, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును. మరి పుట్టావయ్యా దేవుని మూలముగా?
నువ్వు మారు మనసు పొందానన్నావు, నాకు బాప్తిజం కావాలన్నావు. ఎప్పుడైతే నువ్వు నీళ్ళల్లో ముంచబడ్డావో నీ పాత జీవితం పతనమైంది, కొత్త జీవితం క్రీస్తులో నువ్వు ఆ రోజు జన్మించాలి. దేవునికి స్తోత్రం. ఆ రోజు నుండే స్టార్ట్ కావాలి. ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించకపోతే నా రాజీ అరుడు కాదు అని దేవుని వాక్యం సెలవిచ్చినందు ప్రియమైన వాళ్ళారా, మీరు ఏ బీజండి సారీ దేవుని పుట్టిన బీజం కనుక వాడు పాపం చెయ్య, వాడు దేవుని మూలముగా పుట్టిన వాడుగా పాపము చెయ్య. మనలో ఏ బీజం ఉంది? స్పీడ్ ఉంది, స్పీడ్ ఉందండి మనలో. దేవుని వాక్యానికి మన మనలో చోటు ఉందా? దేవుని మాటలకు మనకు విధేయత చూపుతున్నామా? క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళని గమనించండి. యోహాను పత్రిక పత్రిక నాలుగో వచనం అండి.
దేవుని మూలంగా పుట్టిన వారందరూ
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించుదురు.
లోకము జయించిన విజ విజయము మన విశ్వాసమే.
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మేము పలుకుతాం. దేవుని మూలంగా పుట్టినవాడు ఏం చేస్తాడట? లోకాన్ని జయిస్తాడు. లోకములో ఉన్నదంతయో మీరు లోకాన్ని జయించాలంటే చూడండి ఇక్కడ ఏముందట? లోకములో ఉన్నదంతయో
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
ఏముంది ఇక్కడ? లోకములో ఉన్నదంత ఏముందండి? శరీరాశ.
నేత్రాశ,
చూడండి ఇక్కడ చూడండి, మొదటి అధ్యాయంలో పదహారు వచనం,
జీవపుడంబం. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావో, అవి లోక సంబంధమేవే. నీ శరీరాశను, నీ నేత్రాశను, నీ జీవపు డంబమును నీవు చంపగలిగినట్లయితే, హల్లెలూయా. నీ శరీరాశను ఏం చేయాలండి? సహజంగా ప్రియులారా, మనం మానవులు కనుక సహజంగా ప్రతి మనిషిలో సంథింగ్ ఏదో ఒక కోరిక పుట్టుతూనే ఉంది. గమనించండి, మనము మట్టి నుండి తీయబడిన వారము కనుక భూమిలో మనం విత్తనం వేయకపోయినా అది తడవగానే ఏదో ఒక విత్తనం అందులో మొలుస్తూనే ఉంటుంది. గమనించండి, భూమి తడవగానే మనం ఏ విత్తనం వేయకపోయినా అందులో నుంచి ఏదో ఒక విత్తనము మొలుస్తుంది. మనం మట్టిలో నుండి తీయబడ్డాము కనుక సహజంగా కోరికలు పుట్టుకొస్తూనే ఉంటాయి. సహజంగా కోరికలు పుట్టుగానే వస్తాయి. అయితే మనము యేసు రక్తము చేత కడగబడ్డాము కనుక, మన కొరకు ఆయన కల్వరిలో ప్రాణం పెట్టాడు కనుక, మన సహజ ప్రతి కోరికను దేవుని వాక్యం చేత ఏం చేయాలా? చంపివేయాలి. దేవుని వాక్యము ద్వారా అనుదినము కడిగి వేసుకుంటుండాలి. దేవునికి స్తోత్రం. ఏదైనా గర్భము దాల్చకపోతే, గమనించండి, ఏదైనా ఏ కోరికైనా గర్భము దాల్చకపోతే అది క్రియారూపం అసలే కాదు. ఒకళ్ళ మొక్కజొన్న చేనులో దొంగతనం చేయాలంటే ఏం కావాలి? లోపట గర్భం దాల్చాలి. పోదమా పోదమా, ఎవరు లేనట్టుందిగా, వాళ్ళ ఇంటికి పోయారుగా, ఇప్పుడే ఛాన్స్, ఇప్పుడే ఛాన్స్, పోదమా పోదమా అని ఏం చేస్తారండి? పోయి వస్తేనే ఉంటారు దొంగతనం. వై దేన్ని బట్టి? గర్భం దాల్చింది కనుక. గర్భంలో పిండం ఎలాగైతే తంతదో ఒక తల్లిని, అలాగనే మన హృదయంలో ఒక తలంపులో పుట్టిస్తూ ఉంటుంది. ఎవరు పోయిరాప అని పుట్టిస్తూ ఉంటుంది. అయితే దేవుని బిడ్డలముగా మనం ఇవన్నీ కూడా వాక్యము ద్వారా చంపి వేసుకోవాలి. దేవునికి స్తోత్రం. కోరిక సహజంగా పుట్టుతూనే ఉంటుంది, అది మట్టిలో నుంచి తీయబడ్డది కనుక. కానీ చంపివేయాలి. దేవునికి స్తోత్రం. చంపి వేయాలి. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ, చివరిగా మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము ఇరవై తొమ్మిది వచనం చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది,
ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న
ఆయన నీతిమంతుడని మీరు ఎరుగుని ఎడల
నీతిని జరిగించు ప్రతివాడును
నీతిని జరిగించు ప్రతి వాడును
ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు.
ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదము. దేవునికి స్తోత్రం. నీ బ్రతుకు ద్వారా నీతిని జరిగిస్తేనే నీతిని జరిగిస్తేనే ఆయన మూలముగా పుట్టినట్టు ఈరోజు చెప్తున్నాడు ప్రభు. నువ్వేం జరిగిస్తున్నావు? నీతిని జరిగిస్తున్నావా? దుర్నీతిని జరిగిస్తున్నావా? నీ బతుకకుండా ఒక్కసారి ఆలోచన చేయి. ఆయనైతే నీతిమంతుడు. ఆయనలో నువ్వు పుట్టితే, ఆయన బీజం మొదలు నిలిస్తే, దేవుని వాక్యమైనటువంటి బీజం మొదలు నిలిస్తే పిల్లరా, ఆయన నీతిమంతుడై ఉన్నాడు కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి నీ జీవితం ఏంటి ఒక్కసారి ఆలోచన చేయి. హల్లెలూయా. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి మన స్థితిని ఒకసారి ఆలోచన చేసుకుందాం. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, చూడు ఏమంటున్నాడు, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదము.
పుట్టి ఉన్నాడని ఎరుగుదు.
దేవునికి స్తోత్రం. మరి నీకు తండ్రి ఎవరు? నీలో పెరుగుతున్నటువంటి క్రియలకు తండ్రి ఎవరు? శత్రువా? మన కొరకు ప్రాణం పెట్టినటువంటి జీవం గల దేవుడా? ఒక్కసారి మొక్కల మీదకి వద్దామా? ఒక్కసారి మొక్కల మీదకి వచ్చి వాక్యం నీతో మాట్లాడింది.